పరిధిలో గత వారం రోజుల నుంచి మనకి 4 చైన్ స్నాచింగ్ కేసులు అయినాయి. అందులో 3 డిటెక్ట్ అయినాయి. ఇంకొకటి అది కూడా మనం పర్సన్స్ ఐడెంటిఫై చేసినాము. 1-2 డేస్లో దాన్ని కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఫస్ట్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో 3వ తారీఖు ఒక అరోరా ఫార్మా కంపెనీ దగ్గర ఒక అఫెన్స్ జరిగింది. అందులో విక్టిమ్ లేడీ నర్సగౌని ఇందిరా, ఈమెది మెదక్ డిస్టిక్ నర్సాపూర్ మండలం మద్దూరు విలేజ్. ఆమె వేరే ఒక బంధువుల ఇంటికి అని వస్తుంటే మస్కూరి అరుణ్ కుమార్, ఇతను సంగారెడ్డి జిల్లా అన్నారం విలేజ్ గుమ్మడిదల మండలం. ఇతను ఆమె సింగిల్ లేడీ అని చెప్పేసి ఆమెని కాపు కాసి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారుగా 3.5 తులాల బంగారాన్ని తీసుకోవడం జరిగింది, పుస్తకాడు. తర్వాత మన వాళ్ళు ఎస్ఓటి, సిసిఎస్, లోకల్ పోలీసు యాక్టివ్గా పనిచేసి ఆ రోజు నుంచి కూడా సీసీ కెమెరాలు ట్రాక్ చేసుకోవడము, టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంతో మనకి నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర పల్సర్ బైక్ వాడాడు, అందులో హెల్మెట్ పెట్టుకున్నాడు. ఆ రోజు పల్సర్ బైక్ వాడాడు. అదేవిధంగా ఈ 31 గ్రామ్స్ల బంగారాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. రెండవ కేసు దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 7వ తారీఖు సాయంత్రం 5:30కు జరిగింది. ఇది నియర్ నారాయణాద్రి లేఅవుట్ రోడ్డు, గాగిల్లాపూర్లో ఉన్నటువంటి నారాయణాద్రి లేఅవుట్ రోడ్లో జరిగింది. ఇందులో విక్టిమ్ లేడీ మౌనిశ్రీ, ఈమెది కూడా గాగిల్లాపూరే. ఇందులో ఇన్వాల్వ్ అయింది నేరుడి భూమయ్య. ఇతను డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు, చింతల్లో ఉంటుండు. కానీ ఇతని నేటివ్ ప్లేసు మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం. ఇందులో సుమారుగా 25 గ్రాముల పుస్తెలతాడు పోయింది. ఇతను నడుచుకుంటూ వచ్చి చేయడం జరిగింది.